ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వాక్యం మనం చదివితే గనక, సమయము సమీపించినది గనుక ఇందులోని ప్రవచన వాక్యములను అలాగనే ఆయన వాక్యమును చదువువాడును అండి చదివినటువంటి దాని ప్రకారం అండి దాని ప్రకారం జీవించువాడును గైకొనువాడును ధన్యుడు అని ఏం చేస్తుందంటే వాక్యం సెలవిస్తుంది. ఏ సమయం సమీపించింది అంటే ప్రభు యొక్క రాకడ సమయం ఏమైందంటే సమీపించింది. అంటే నాలుగు సువార్తలలో ప్రభు నేను త్వరగా రాబోతున్నాను అన్నటువంటి మాట ఆ నెరవేర్పు యొక్క సమయం ఏం చేయబోతుందంటే సమీపించినది. కాబట్టి ఏ దినములో, ఏ గడియలో, ఏ సమయంలో ప్రభు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి ఆ ప్రభు రాకడ కొరకు, ఎందుకంటే రాకడకి సూచనలు ఇప్పటికే మనకి చాలా చోట్ల ఏమవుతున్నాయి అంటే కనిపిస్తున్నాయి, అక్కడక్కడ గుర్తులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ ప్రభు రాకడ గుర్తులు కనిపిస్తున్నాయని నువ్వు గుర్తెరిగి ప్రభు రాజ్యవ్యాప్తి కొరకు, ప్రభు యొక్క దేవుని సువార్త, దేవుని రాజ్య సువార్త నిమిత్తమై నిన్ను నీవు సిద్ధపరచుకొని ఆ ప్రవచన వాక్యములను అండి చదువువాడును వాటి ప్రకారం జీవించువాడును గైకొనువాడును ధన్యుడు అంటుంది. కాబట్టి ఆ ప్రభు రాకడి దినం సమీపించింది. కాబట్టి ప్రభు రాకడ కొరకు రోజు బైబిల్ చదువుతూ ప్రార్థన చేసుకుంటూ నిన్ను నీవు సిద్ధపరచుకో. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.